మా డాడీ మీ మీద దయదలచి వసూలు మీరు చేయండి, వాటాలు మాకు పంపండి అన్నారు. దానికోసమే వచ్చా. ఇచ్చే, తొందరగా వెళ్ళాలి.
ఇప్పుడు నేను ఇవ్వనంటే?
పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తీసుకెళ్తాను.
ఏయ్!
శివాజీ ఆగు.
ఒక్క క్షణం ఆలస్యంగా రావాల్సింది డాడీ.
సార్ సార్ ఆయనే శోభనాద్రి గారు.
అడవిలో అగ్గిపుల్ల గీయడం ఎంత తప్పు, శివాజీని రెచ్చగొట్టడం కూడా అంతే తప్పు. ఈ క్షణంలో నిన్ను చంపితే ఆపేవాడు అడిగేనాథుడు ఎవడూ లేడు. మీ పోలీసులు కూడా సాక్ష్యం చెప్పరు. అర్థమైందా?
అర్థమైంది సార్. మీ వాటా ఇప్పుడే పంపిస్తాను.
గుడ్. ఇంకెప్పుడూ నాకు ఫేస్ టు ఫేస్ ఎదురు రావద్దు. ఎందుకో చెప్పనా? మనిషిని బట్టి చెయ్యి కలుపుతా, మాటను బట్టి చెయ్యి లేపుతా, తేడా వస్తే మెడ విరిచేస్తా.
అమ్మిరాజనా, అమ్మిరాజనా, ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాటా పంపించేశాడనా?
నాకు తెలిసిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాకని తెలుసు కదా. ఏదో పెద్ద శుభవార్త మోసుకొచ్చినట్టు ఎగొచ్చుకొచ్చావు, చచ్చావు. ఆ శివాజీ ఉన్నంతకాలం శోభనాద్రి గారిదే పై చేయి అవుతుంది. ఇక ఆలస్యం కాకుండా అనుకున్నది చేసేయాలి. ఈ రోజు రాత్రికే చేసేయాలి.
బాబ్జీ
బాబు,
హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి?
హేమాద్రి బాబు మనసు బాలేదు, రెస్ట్ తీసుకుంటున్నా, డిస్టర్బ్ చేయొద్దన్నారండి.
ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది, వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది, ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమ సుఖంగా ఉంటుంది. ఏమంటావే?
నువ్వు సుఖపట్టమే కాదు, నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోలెడు సుఖాన్ని ఇస్తావు.
ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే చూస్తోందా?
ఏంటి బాబు ఏం చేస్తున్నారు దాన్ని?
మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు.
అది పిట్టే కదా.
పిట్ట మనిషా అని కాదు, చూసిన ఏ కళ్ళైనా పర్మనెంట్గా మూతలు పడిపోవాలి.
Mummy mummy.
Shiva Shiva, mummy అని పిలవద్దన్నానా? చక్కగా అమ్మా అని పిలవండి.
మమ్మీకి ఇంగ్లీష్ రాదురా, అందుకే అమ్మ అని పిలవమంటుంది.
రేయ్, నాకు చదువు రాదని ఆట పట్టిస్తున్నారా? ఆడించాలు గాని వెళ్ళి చదువుకోండి, లేకపోతే అన్నం పెట్టను.
మరి పావురాలు గింజలేస్తున్నావు, అవి చదువుకున్నాయా?
మిమ్మల్ని. ఏంట్రా చదువుకోమంటే రాగాలు తీస్తున్నారు?
మాస్టర్లు పాటలు చెప్పట్లేదు, పాటలే పాడుతున్నారు.
పాటలు పాడమేంట్రా?
అవునమ్మా, ధవళేశ్వర ఒకటి రెండు మూడు ఎలా చెప్తారు తెలుసా?
ఎలాగా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. కూలైపోగానే పాలు పంచదార చిల్లర దక్షిణ మా ఇంటికి తీసుకురండి. మాస్టర్ ఏమో బాగుగా చదివిదరేని మీరు స్వర్గానికి ఎగుదురు, లేని ఎడల నరకమునకు ఎగుదురు. ముప్పై ఆరు అధ్యాయమున చెప్పిన విధంగా చదువుడి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. చివరికి మాస్టర్ గారు వచ్చి మాషా నాకి పట్టాలు మీకే చెప్తాను, మీకి దానికి రేపటికి నాకి అప్ప చెప్పాలి. ఒకటి రెండు మూడు నాలుగు.
Vishal, Rajesh,
Hi daddy.
మెల్లగా.
Good evening daddy.
good evening.
Thank you daddy.
Thank you, thank you.
ఏమండి, ఇందాకటి నుంచి వీళ్ళు వీళ్ళ మాస్టర్లు ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చూపిస్తుంటే నవ్వలేక చచ్చాను.
చచ్చానండి అనే మాట మాత్రం అనకు.
శివ శివ, నేనేదో సరదాగా అన్నానండి.
సరదా కూడా ఇంకెప్పుడు అలా అనొద్దు.
శివ శివ, ఇంకెప్పుడు అనలేండి.
ఏయ్, ఏమిటి మొగుడిని పేరు పెట్టి పిలుస్తున్నావు?
శివ శివ, నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎక్కడ పిలిచానండి? శివుణ్ణి తలుచుకుంటుంటేను.
ఓస్, నా పేరేంటి?
శివాజీ.
అందులో శివ ఉంది కదూ. మాటి మాటికి శివ శివ అంటే దేవుణ్ణి తలిచినట్టు ఉంటుంది, మొగుణ్ణి పిలిచినట్టు ఉంటుంది. అవునా?
పోండి.
పోయేదెక్కడికి? అసలు విషయం విను. శివుడు అర్ధనారీశ్వరుడు కదా, అందుకే మనల్ని పూర్తిగా కౌగులించుకోమన్నాడు.
అయ్యో వదలండి పిల్లలు.
ఒక ముద్దు ముద్దు. ఏ పర్వాలేదు పర్వాలేదు.
వస్తున్నాను బాబు. ఏమండి, పొద్దుపోయింది. ఆ డిఫెక్టివ్ పుస్తకం పక్కన పెట్టి వచ్చి పడుకోండి.
కూర్చోవే కూర్చో.
ఎందుకంత నవ్వుతారు?
డిఫెక్టివ్ బుక్ కాదే, డిటెక్టివ్ బుక్ అనారి పిచ్చి ముందు.
సర్లేండి, ప్రతి విషయంలోనూ నాకు చదువు రాదని చెప్పక్కర్లేదు.
ఇంట్రెస్టింగ్గా ఉంది విను. హీరో అర్ధరాత్రి ఒంటరిగా కూర్చుని పుస్తకం చదువుతున్నాడు. హీరో ఇంటి ముందు రెండు వ్యాన్లు సడన్ బ్రేక్తో ఆగాయి. అందులో నుంచి విలను అతని మనుషులు దిగి ఇంటి ముందుకు నడుచుకుంటూ వస్తున్నారు. కాలింగ్ బెల్ నొక్కారు.
ఏమండి, ఎవరో కాలింగ్ బెల్ నొక్కారు.
ఎవరో కదే, పుస్తకంలో విలన్లు చూడు.
అయ్యో కాదండి, మనింటి కాలింగ్ బెల్ ఎవరు నొక్కుతున్నారు చూసారా?
ఏమండి?
కంగారు పడకు, పిల్లల దగ్గరుండు.
నీతో తగుకు రాలేదబ్బాయ్.
మెల్లగా మెల్లగా మాట గట్టిగా వినబడితే తోట తుస్సున గుండెల్లోకి వెళుతుంది. అవతల నా భార్యా బిడ్డలు నిద్రపోతున్నారు.
పెళ్ళాం బిడ్డల మీద ఇంత మమకారం గలవాడివి ప్రమాదకరమైన శోభనాద్రితో చెయ్యలా గలిపేవయ్యా?
మనిషిని బట్టి చెయ్యి కలుపుతా, మాటను బట్టి చెయ్యి లేపుతా, తేడా వస్తే మెడ విరిచేస్తా. అయినా నేను శోభనాద్రి గారితో కలిపింది చెయ్యి కాదు, మనసు. అమ్మా నాన్న లేని నాకు అమ్మ వాత్సల్యాన్ని చూపించాడు, నాన్న ఆదరణ అందించాడు.
తన కొడుకు కంటే నిన్నెక్కువగా చూసుకుంటున్నాడా?
వెళ్ళి ఆయన్నే అడుగు, నీకు శివాజీ ఒక కన్ను, నీ కొడుకు ఒక కన్ను కదా అని. తప్పు రాకొడక, నా రెండు కళ్ళు శివాజీ అని చెబుతాడు.
అదే నిజమైతే సంపాదనలో సగం వాటానికి ఇవ్వొచ్చుగా. నువ్వు నాతో చేతులు కలిపావనుకో నేనిస్తా. అసలు నువ్వు నాతో చేతులు కలపడం ఏమిటి? నేనే నీతో చేతులు కలుపుతా, నిన్నే మోసం చేస్తా. మనసు మార్చుకోవచ్చుగా.
ఇది వరకు నువ్వేమైనా పాలిటిక్స్లో ఉండేవాడివా?
ఎట్లా కనిపెట్టింది సారు? ఫస్ట్ ఫస్ట్ జనతాదళ్ పార్టీలో ఉండే సారు, ఆ తర్వాత కాంగ్రెస్ లోకి షిఫ్ట్ అయింది సారు, మళ్ళా తర్వాత టీడీపీలోకి జంప్ అయింది సారు, మళ్ళా తర్వాత బీజేపీలోకి జారుకున్నాడు సారు. ఇప్పుడు సారు ఏ పార్టీలో చేరాలి ఏ పార్టీలో చేరాలి అని మస్తు పరిశాన్ అవుతుంది సారు.
అది సంగతి. పూటకో పార్టీ మార్చే లుచ్చాగాడు కనుకుని ఇప్పుడు నాతో చేయి కలపాలని చూస్తున్నా. మా డాడీకి అపకారం చేయడానికి ఎవరితోనైనా చెయ్యి కలిపావో వాడి చెయ్యి ఉండదు, నీ తల ఉండదు.
శివాజీ!
అరిస్తే అర్ధాయుషులోనే చంపేస్తా. వెళ్ళరా కొడకా.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. బాబు, మీరు చెప్పినట్టుగానే మీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశాను.
Thanks అండి.
పేదవాళ్ళ ఆకలి గురించి ఆలోచించే మీలాంటి వాళ్ళు పది కాలాల పాటు పది మంది పిల్లలతో చల్లగా ఉండాలి.
పంతులు గారు, గవర్నమెంట్ వారు మీ దీవెనలు వింటే కుటుంబ నియంత్రణకి వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని మిమ్మల్ని జైల్లో పెడతారు. కొంచెం దీవెన మార్చండి.
శివ శివ, పూజారి గారితో వేళకోళం ఏంటండి?
My dear grand children, ఇది తాతయ్యకు ముద్దులు పెట్టండి. <laughs> Shiva, I wish you very very happy married life.
Thanks daddy.
Shivaji, మీ ఇద్దరి పెళ్లి రోజుకి నా శుభాకాంక్షలు.
Thank you.
పసుపు కుంకాలతో పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలమ్మా. శివాజీ, ఇది అమ్మాయి మెళ్ళవే. అమ్మ పద్మ, వాడి వేలికి తొడుగు.
డాడీ, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు తెచ్చారు?
నీకెంతిచ్చినా ఏమిచ్చినా తక్కువే అవుతాయిరా శివ. మొన్న అమ్మిరాజు వచ్చి నీకు ఎంతో ఆశ చూపించి తనతో చేయి కలపమన్నాడని నాకు తెలుసు. అయినా నా మీదున్న ప్రేమతో ఈ డాడీ నీడలోనే ఉండాలనుకున్నావంటే నీకు ఏమిచ్చి నేను రుణం తీర్చుకోగలను?
డాడీ.